ఫిబ్రవరి ఇరవై యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై రెండు వచనములు. మనుష్యులు క్రీస్తును విశ్వసించడానికి నడిపించబడే అనేక రకాల మార్గాలను బోధించే సందర్భం మనకు ఈ వచనాల్లో కనిపిస్తుంది. స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి అని మనం చదువుకుంటున్నాం. అయితే అంతటితో అయిపోలేదు. మరలా మనం ఇలా చదువుతున్నాం, ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మిరి. క్లుప్తంగా చెప్పాలంటే కొందరు ఆ స్త్రీ సాక్ష్యాన్ని బట్టి, మరికొందరు స్వయంగా క్రీస్తు మాటలు వినడం ద్వారా మారారు. పౌలు భక్తుడు చెప్పిన మాటలు ఎన్నడూ మరువరాదు. నానా విధములైన కార్యములు కలవు, కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము. దేవుని ప్రజలందరినీ ఆత్మ నడిపించే విధానం ఒకే విధంగా ఉంటుంది. అయితే వారందరినీ ఒకే మార్గంలోనికి తెచ్చే దారులు చాలా భిన్నంగా ఉంటాయి. కొందరిలో మార్పు అనేది అకస్మాత్తుగా తక్షణమే జరుగుతుంది. మరికొందరిలో నెమ్మదిగా, నిశ్శబ్దంగా, ఎవరికీ కనిపించని రీతిలో మార్పు సంభవిస్తుంది. కొందరి హృదయాలు లూదియ వలె మృదువుగా తెరచుకుంటాయి. ఫిలిప్పీ చెరసాల అధికారి లాంటి ఇతరులు భయంకరమైన హెచ్చరిక ద్వారా పురికొల్పబడతారు. చివరికి అందరూ దేవుని ఎదుట మారుమనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి సంభాషణలో పరిశుద్ధత వైపు నడిపించబడతారు. అయితే అందరూ ఒకే రకమైన అనుభవంతో మొదలుపెట్టరు. ఒక విశ్వాసి ఆత్మకు ఒప్పుదల కలిగించే ఆయుధమే మరొకరి హృదయంలో మొదట గుచ్చుకున్నది కాదు. పరిశుద్ధాత్మని బాణాలన్నీ ఒకే అంబుల పొదిలో నుంచి తీయబడినవే. అయితే ఆయన తన సార్వభౌమ చిత్తానుసారంగా కొన్నిసార్లు ఒక బాణాన్ని, మరికొన్నిసార్లు మరో బాణాన్ని ఉపయోగిస్తాడు. ఇంతకీ మనం మారుమనసు పొందామా? మన గమనాన్ని మళ్లించవలసిన ఒకే విషయం ఇదే. మన అనుభవం ఇతర విశ్వాసులతో సరితూగకపోవచ్చు. అయితే ప్రశ్న అది కాదు. మనం పాపాన్ని గుర్తించి దాన్ని అసహ్యించుకుని దాని నుంచి పారిపోతున్నామా? మనం క్రీస్తుని ప్రేమించి రక్షణ కోసం పూర్తిగా ఆయన మీదనే ఆధారపడుతున్నామా? నీతి యందు, నిజమైన పరిశుద్ధత యందు మనము ఆత్మఫలాలు ఫలిస్తున్నామా? ఇవన్నీ జరుగుతుంటే మనం దేవునికి స్తోత్రం చెల్లించి ధైర్యంగా ఉండవచ్చు. ధ్యానం కోసం పన్నెండు మంది శిష్యులు వివిధ నేపథ్యాలకు చెందినవారు. సంఘంలో ఒకే విషయంతో కట్టుబడి ఉన్న అనేకులుంటారు. వారందరూ క్రీస్తునందు ఒకే విశ్వాసం కలిగిన వారు. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వచనములు.